ఎనభై ఐదు నుండి మొన్న రెండు వేల ఇరవై ఒకటి వరకు మన వైశ్యభవన్ సర్దార్ సర్కిల్లో జరిగినవి. ఇప్పుడు రెండు సంవత్సరాల నుండి ఇరవై మూడు నుండి మన టౌన్ హాల్లో ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇది మూడో సంవత్సరం. అందులో మన ఉత్సవాలు ఇది నలభై ఆరవ సంవత్సరము. మా నాన్నగారైన వనమాల రాజలింగం గారి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసినటువంటి ఉత్సవాలను మన జగిత్యాల భవానీ భక్త బృందం పేరు మీద మేము అందరం కలిసి ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. దీనికి ప్రముఖులు, మా భవానీలు, బంధువులు, మిత్రులు సహాయ సహకారాలతో ఈ ఉత్సవాలు జరుపుతున్నాము మేము. ఇప్పుడు ఈ మా కరపత్ర ఆవిష్కరణకు వచ్చిన మా బీజేపీ లీడర్ అయిన మా బోధ శ్రవణ్ గారికి మరియు మున్సిపల్ చైర్మన్ అయినటువంటి జగిత్యాల జ్యోతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నాము. మరియు మా ఈ లోకమాత పోచమ్మ తల్లి ముందు మాకు ఉత్సవాల కరపత్రం రిలీజ్ చేస్తున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఉత్సవాలకు ఇక్కడికి సహకరించినందుకు మా ఈ గుడి పెద్దలందరికీ మా ధన్యవాదాలు.
ఆరవ శరన్నవరాత్రోత్సవ కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం జగిత్యాల పట్టణంలో అమ్మలగల అమ్మ అనుగ్రహ లోకమాత పోచమ్మ తల్లి దేవాలయంలో ఈరోజు ఆవిష్కరణ కార్యక్రమానికి చేసినటువంటి జగిత్యాల పట్టణ పట్టణ పౌరాలు అడుగుల జ్యోతి గారు, అలాగే భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యురాలు బోధ స్వామి గారు, అలాగే ఈ వార్డ్ కౌన్సిలర్ గాజుల లలిత గారు, గాజుల రాజమోహన్ గారు, ఈ కార్పొరేషన్ భవానీ భక్త రాజగోపాల్ సార్ గారు, మరి అనేక సంవత్సరాల క్రితం ఈ యొక్క భవానీ భక్త బృందం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్థాపించడం జరిగిన విషయాన్ని ఇప్పుడే వారు చెప్పడం జరిగింది. మరి మొదట పార్కు స్థలంలో దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క భవానీ కార్యక్రమాలు చేసుకోవడానికి దానికి వైశ్య భవన్లో కొన్ని సంవత్సరాల కార్యక్రమం చేసుకుంటూ గత రెండు సంవత్సరాల కాలం నుంచి స్థానిక టౌన్ హాల్లో ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాలు వైభవంగా చేయడానికి మరి అమ్మనే ఆ యొక్క స్థలాన్ని ఎంచుకొని ఈ రోజు వైభవంగా ప్రతిరోజు ఒక అలంకరణతో, మరి ఒక ముఖ్యమైన హవన కార్యక్రమాలతో, మరి బోనాల కార్యక్రమంతో అమ్మవారు శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు ప్రతిరోజు ఒక పండుగ వాతావరణంతో అత్యంత వైభవంగా చేసుకోవడానికి ముందుకు రోజు కాబట్టి మరి జగిత్యాల పట్టణంలో ముందుగా ఈ యొక్క భవానీ భక్తుల ద్వారానే ఈ అనేకటువంటి అమ్మవార్లను ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క భవానీ భక్త బృందానికి చేదురు వారంగా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి ఈ యొక్క భవానీ భక్త బృందానికి ముందుకు తీసుకెళ్లి అమ్మవారికి పట్టు పాల్గొస్తున్నాం. జై భవానీ.
మాజీ మున్సిపల్ చైర్మన్ భోగస్వామి గారు మాట్లాడతారు.
ఈరోజు జగిత్యాల పట్టణంలో కొలువైనటువంటి ప్రజలందరి నీరాజనాలు అందుకుంటున్నటువంటి అమ్మ లోకమాత గాజుల పోచమ్మ తల్లి ఆలయంలో అమ్మ జగన్మాత జగజ్జనని త్రినయని త్రిలోకవాసిని ముల్లోకాలకు మూలపుటమైనటువంటి జగన్మాత ఆదిశక్తి దుర్గామాతకు సంబంధించినటువంటి అమ్మ ప్రసన్నమై ఎంతో ఇష్టంగా ప్రజలందరి నీరాజనాలు అందుకునే రాత్రులు శరన్నవరాత్రి ఉత్సవాలు. దానికి సంబంధించినటువంటి శ్రీ భక్త భవానీ ఉత్సవ కమిటీ వారు నలభై ఆరు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా నిర్విరామంగా నిర్వహిస్తున్నటువంటి ఉత్సవాలు. మరి ఉత్సవాలకు సంబంధించినటువంటి పోస్టర్ ఆవిష్కరణ ఇక్కడ గావించడం జరుగుతా ఉంది. నేను చాలా అదృష్టవంతురాల్ని, మా చేతుల మీదుగా ఈ కరపత్ర ఆవిష్కరణ జరగడం చాలా సంతోషంగా ఉంది. మాతో పాటు కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు సోదరిమణి అన్వర జ్యోతి లక్ష్మణ్ గారికి, అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఒక లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్నటువంటి కుటుంబం వనమాల కుటుంబం, వనమాల రాజలింగం గారు కీర్తిశేషులు. వారు ప్రారంభించడం జరిగింది నలభై ఆరు సంవత్సరాలకు ముందు. ఎక్కడెక్కడనో ఆంధ్రాలోనో అక్కడ ఇక్కడ అమ్మను కొలుచుకుంటున్నారు, పూజిస్తున్నారు. మరి మన తెలంగాణలోనూ కూడా అది ముఖ్యంగా మన జగిత్యాల పట్టణంలో దీన్ని ప్రారంభించుకోవాలి. అమ్మకు సేవలు చేయడానికి ఎంతో మంది భక్తులు వేచి చూస్తా ఉన్నారు శరన్నవరాత్రుల సందర్భంగా. దానికి నేనే ఆద్యం పోస్తాను, నేనే ముందు ప్రారంభం చేస్తానని కీర్తిశేషులు వనమాల రాజలింగం గారు ప్రారంభించడం జరిగింది. దురదృష్టవశాత్తు ఇప్పుడు వారు లేకపోయినా వారు తలపెట్టినటువంటి ఒక లోక కళ్యాణ కార్యం మా చేతుల మీదుగా మేము నిర్వహిస్తామని చెప్పేసి వనమాల శంకర్ గారు మరియు వనమాల కళావతి గారు ఈ యొక్క గొప్ప పరమేశ్వరి గారు గొప్ప కార్యాన్ని ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నారు. వారికి నిజంగా అభినందనలు, శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈ కార్యంలో మాదంటూ ఒక పాత్ర మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వారికి అదే విధంగా పాల్గొంటున్నటువంటి స్థానిక కౌన్సిల్ సభ్యులు మూలస్థం లలిత గారికి, అదే విధంగా విచ్చేసినటువంటి మాజీ పద్మశాలి సంఘ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అదే విధంగా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కార్యదర్శి గారు రాజేందర్ గారికి, డైరెక్టర్ గారు కళావతి గారికి, విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా గాజుల రాజేందర్ గారు, రాగి నారాయణ గారు, వీళ్ళందరూ పెద్దలందరూ ఉండడం జరిగింది. భక్త బృందం అంతా ఉండడం జరిగింది. అదే విధంగా లోకమాత పోచమ్మ తల్లి పద్నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఇక్కడ గొప్ప మహాన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉంది. ఇచ్చేసిన భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా పట్టణ ప్రజలందరినీ, పరిసర ప్రాంత ప్రజలందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాను. శ్రీ భవానీ భక్త బృందం వారు నిర్వహిస్తున్నటువంటి ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు స్థానికంగా ఉన్నటువంటి శుభమస్తు కన్వెన్షన్ హాల్ మూడవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు కూడా ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి ఒక్క రోజు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పూజతో అమ్మను సేవించడం జరుగుతుంది. మీరందరూ కూడా విచ్చేసి అమ్మ ఆశీస్సులు అందుకోగలరని, అమ్మకు సేవలు అందించగలరని, అందరూ కలిసి ఈ యొక్క గొప్ప బృహత్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గాను బాబాయ్ శంకర్ గారికి, పరమేశ్వర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భవానీ మాతాకి, భవానీ మాతాకి.
మరి ఈ శరన్నవరాత్రులు ఎప్పుడొస్తాయని చెప్పేసి ప్రతి ఒక్క భక్తుడు, ఈ జగిత్యాలలో ఉన్న పౌరులు ఎదురు చూస్తున్నారు. ఎందుకనంటే ఈ పది రోజులు ఆ అమ్మతో కలిసి ఉండడం అంటే మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కరు ఈ పది రోజులు ఆ తల్లితో, ఆ తల్లి సేవలో ప్రతి ఒక్కరు నిమగ్నమై ఉంటారు కాబట్టి, ఆ తల్లితోనే ఉంటారు కాబట్టి ఆ పది రోజుల కోసం ఈ సంవత్సరం అంతా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అలాగే ఎదురు చూస్తూ ఉంటారు. మరి పది రోజులు రానే వచ్చినాయి. ఇంకొక వారం రోజులు ఆ పది రోజులు మన కళ్ళ ముందరే ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు, అందులో మాతలు ప్రతి ఒక్కరు హృదయపూర్వకంగా సేవలు చేసుకోవడానికి ముందుకు వస్తారు. మరి ముందుకు వెళ్ళాలి, ప్రతి ఒక్కరు సేవ చేసుకోవాలి. అందరూ భక్తితో ముందుకెళ్తేనే మన జగిత్యాల బాగుంటుంది. మన జగిత్యాల ఎప్పుడు భారతదేశంలో, ఈ రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలవాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వనమాల కుటుంబం నలభై ఆరు సంవత్సరాల క్రితం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిరు. జగిత్యాలలో ఏ అమ్మవారిని ఎవరు మొదలు పెట్టక ముందే వాళ్ళు మొదలుపెట్టిరు కాబట్టి మరి వాళ్లకు ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉత్సాహంగా చేయాలి. మరి ఈ ఒక ఉత్సవం టౌన్ హాల్లో జరగడం జరుగుతుంది కాబట్టి మరి అక్కడ రోజు భోజన కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొనాలి. అమ్మవారి కరుణ కృప కటాక్షాలకి ముందుండాలి, పాల్గొనాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఇంకా కూడా ఆ అమ్మవారి వేడుకల్లో, ఉత్సవాల్లో అందరూ కూడా శక్తిగా ఆసక్తిగా పాల్గొని అందరు ముందుకెళ్ళాలి, అందరి ఆశీర్వాదాలు పొందాలి. ఆ తల్లి ఆ తల్లి తొమ్మిది నవరాత్రులు ఇక్కడ ఉండి మనందరికీ ఈ సంవత్సర కాలం పాటు మనం ఎన్ని కష్టాలు అనుభవించినా ఈ పది రోజులలో ఆ తల్లి మనకి ఆ కష్టాన్ని దూరం చేయడానికే ఇక్కడికి వస్తుంది కాబట్టి మరి ఆ తల్లి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఎలాగైతే ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయో ఈ జగిత్యాల ఉత్సవాలు ఇంకా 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 భక్తి శ్రద్ధలతో పెరగాలి, ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే ఈ రోజు ఇక్కడ లోకమాత పోచమ్మ తల్లి టెంపుల్ కి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే లోకాన్ని కాపాడే ఆ లోకమాత పోచమ్మ తల్లి కూడా ఎంతో శక్తి స్వరూపం దాల్చింది కాబట్టి ఈ ప్రపంచంలో శక్తి.
శక్తి లేనిదే ఏది లేదు. ఆ తల్లి దైవం మన మీద అనుగ్రహం లేనిదే ఏది లేదు. కాబట్టి ఆ తల్లి అనుగ్రహం ప్రతి ఒక్కరిపైన ఉండాలి. జగిత్యాల ప్రజలు ఎప్పుడు చల్లగా ఉండాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ తల్లి ఆశీస్సులు కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.